అండి, welcome or welcome back to my channel. ఇక్కడ వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే చూసామన్నమాట. ఇక్కడ చూడండి, మా బిట్టును అక్కడ ఆ జనంలో చూసి ఎక్కడ తప్పిపోతుంటే పైన అయితే నా చున్నీ కట్టేశారు. మా వారైతే ఫుల్గా నవ్వుతుంటే ఏంటి అనుష ఇది అని. కానీ ఏమో జనం ఉన్నారండి, వామ్మో! నాకు ఆ జనాన్ని చూసి దెబ్బకి బాడీ అంతా డిహైడ్రేషన్ అయిపోయింది అసలుకి. ఎంత జనమో అసలు, కాలు పెట్టడానికి కూడా సందులో ఎంత జనం ఉన్నా ఇంత ఉంటారని అసలు అనుకోలేదు. మేము పోయినసారి కూడా వచ్చాము కానీ ఇంత జనం అయితే అసలు అంత క్రౌడ్ అయితే ఏం లేరు. కానీ అమ్మో ఈసారి చాలామంది వచ్చారు. అసలు వెళ్తుంటేనే నెట్టుకొని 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 వెళ్ళేటట్టు వచ్చిందనమాట. డ్రెస్సులు అన్నీ ఉన్నాయి. ఇంకా నేనైతే సగం తిరగను కూడా తిరగలేదు ఓపిక లేక బుడ్డోడితోటి. ఇంకా చాలా ఉంటాయి డ్రెస్సెస్, దుప్పటాసు అన్నీ ఉంటాయి. మేము అంత చూడలేదు. ఇక్కడ వచ్చేసి బుడ్డిగడికి అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట. స్టార్టింగ్ మా విక్కీ వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళు ఏం గేట్ 2 దగ్గర ఉన్నారు, మేము గేట్ 1కి అయితే వచ్చేసాము. అన్నయ్య వచ్చిండు, ఒకరికొకరు కలవట్లేదు. మా వారేం ఫోన్లు చేస్తున్నారు, మేము అప్పుడు చాలాసేపు నిలబడి నిలబడి చూస్తున్నాం, వాళ్ళేమో రావట్లేదు, మాకేం అర్థం కావట్లేదు. ఆ జనంలో అసలు అడ్రస్ దొరకలేదు. లాస్ట్కి ఫైనల్లీ ఎక్కడో లాస్ట్కి అంతా తిరగటం అయిపోయిన తర్వాత లాస్ట్లో కలిసారనమాట మా వాళ్ళు. ఇకటోళ్ళు అటు విడిగా అయిపోయి ఇక ఏదో ఒకటి ఇట్లా లైట్గా షాపింగ్ చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి బుడ్డిగడోళ్ళకి అవి ఇవి తీసుకుందాం అనేసి వెళ్ళాం కదా. అసలు అనుకున్నది ఒక్కటి కూడా తీసుకోలేదు నేను. ఏదో చిన్నగా ఇక బొమ్మలు రెండు పట్టేసుకొని వచ్చేసుకున్నాను. ఆ తిరగటానికి టైం సరిపోతుందండి. ఒక షాప్కి వెళ్ళి చూడటానికి మనకు అసలు టైం సరిపోవట్లేదు, ఆడ అంత జనం ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రిడ్జ్కి అతికిచ్చేసుకుంటాం కదా బొమ్మలు, చాలా బాగున్నాయి. నేను ఇక్కడ వచ్చేసి ఒక పాండా బొమ్మను, ఒక హౌస్ బొమ్మ అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. చార్మినార్, చిన్న చిన్న పానీపూరి, అసలు ఎంత బాగున్నాయో అసలు చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి బిట్టు కోసం అనేసి కొన్ని తీసుకుంటున్నాను, బిట్టుగడి కోసం. అసలు మా బిట్టు పోయిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉండు, బొమ్మలు అంటుండు, జైంట్ వీల్ అంటుండు, అదేమంటారు విమానం లాంటిది ఎక్కుతా అంటుండు. అసలు బాగా చికా చేసిండు. కానీ అప్పటికి ఇంకా ఓపికతో తిరిగిండు, అక్కడికే మెచ్చుకోవాలి. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అసలు నేనేం తీసుకోలేదు. ఒక సెట్ ఇయర్ రింగ్స్, ఒక బ్యాంగిల్ సెట్ తప్ప ఏమీ కొనుక్కోలేకపోయాను నేను. ఇక్కడ చూసారు కదా, అందులో కూడా ఒకటి నేను తీసుకున్నాను. ఇక్కడ వచ్చి రాణిహారం వచ్చేసి 850 చెప్పారనమాట. సరే అనేసి అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నయ్య కలిసిండు. అన్నయ్యకి ఆల్రెడీ మా విక్కీ వాళ్ళు కలిసారంట, కానీ మళ్ళీ మా అన్నయ్య మీరు ఇక్కడ కూర్చోండి నేను పోయి తీసుకొస్తానే లోపు వాళ్ళు అక్కడ లేరు, ఎటు వెళ్ళిపోయారంట. అలిసిపోయి ఇక అన్నయ్య వద్దు నాకు ఎక్కడ ఎతికినా వాళ్ళు దొరకట్లేదు రా అని వస్తే వాళ్ళ ఫోన్స్ ఏమో కలవట్లేదు అనమాట. లాస్ట్కి ఇక అక్కకు ఫోన్ చేస్తే కలిస్తే ఇక అక్క వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ లాస్ట్కి రాండి అనేసి ఆ జెయింట్ వీల్ దగ్గర అయితే కలుసుకున్నాము. ఫైనల్ ఇక్కడ ఈ చిత్రకం చూసారు కదా, చాలా బాగున్నాయి. వీటిని ఏమంటారో నాకైతే ఐడియా లేదు కానీ చాలా బాగున్నాయి ఇవి. మేము ఏదో నార్మల్గా ఒక ఎట్లుంటుంది ఏంటని ఒకటి అడిగామండి. 7000 చెప్పేసరికి అయ్యో మన వల్ల కాదు అనేసి ఇటు వచ్చేసామన్నమాట. ఒక 500 1000 అయితే తీసుకునే వాళ్ళం, కానీ అమ్మో 7000 చెప్పేశారు. అయ్యో మనం కొనలేంలే అనేసి కూతలకు వచ్చేసాను అనమాట. కానీ చాలా బాగున్నాయి చూడడానికి, మంచిగా మన సొంత ఓన్ హౌస్ అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ కొద్ది కొద్దిగా అయితే షూట్ చేస్తాను. ఈసారి మాత్రం నేను మొత్తం ఎగ్జిబిషన్లో బుడ్డి గంట అయితే మొత్తానికి ఇక నేనే ఎత్తుకున్నాను అనమాట. ఈ కలంకారీ బొమ్మలు కూడా నాకు చాలా బాగా నచ్చింది, సూపర్ ఉంది. బుడ్డిగడికి ఎప్పుడో లాస్ట్లో అయితే కొద్దిగా చికాకు అయితే చేసిండు. వెళ్ళి ఇక ఇలా మొత్తం అయితే ఒకసారి అయితే తిరిగేసి ఇదంతా చూసేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఇక ఫైనల్కి అయితే వచ్చేసాము.
ఇక్కడ ఫైనల్ అయితే ఇలా వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొద్దిగా బాదం పప్పు అండ్ జీడిపప్పు అయితే తీసుకున్నాము. అందులో క్వాలిటీస్ కూడా ఉంటాయి కదా, బాదం పప్పు, జీడిపప్పు, కొద్దిగా దాల్చిన చెక్క అవి అయితే తీసుకున్నాను వచ్చి నేనైతే. ఇక లాస్ట్ ఇక్కడ ఫైనల్ మాకు ఫుల్ ఆకలి అవుతుంది తిరిగేసి, సరే తిందాం కదా ఆకలి అవుతుంది అనేసి వెళ్ళేసి ఒక పావు బాజీ అని ఒక ఎగ్ నూడిల్స్ చెప్తే, ఇక నూడిల్స్ ఎగ్ కూడా లేదు ఏమి లేదండి అసలుకి, చెప్తే నమ్మరు. 350 తీసుకుని ఆ కాస్ట్ వచ్చి దెబ్బకి దిమ్మ తిరిగిపోయింది మాకు. ఇక్కడ లాస్ట్ ఫైనల్ వచ్చేసి వీళ్ళు ఇక్కడ కలిసారనమాట. ఇక అలసిపోయినాం అప్పటికి, ఇక జెయింట్ దగ్గర కలిసారు. మా బుడ్డోడు కొద్దిగా పడుకొని లేచిండు, అది కుల్లాయి తీసినాక ఏడుస్తూనే ఉండు. ఇక తీసిన తర్వాత సర్లే అనేసి ఇక అయిపోయింది అనమాట ఫైనల్లీ. ఇక ఇది వచ్చేసి కొద్దిగా లాస్ట్లో కొంచెం తీసుకున్న షాపింగ్ అవన్నీ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. బుడ్డిగడి కోనసం అనేసి ఇవన్నీ తీసుకున్నాను. ఈ ప్యాకింగ్ మొత్తం వచ్చేసి నాకు 120నే పడిందండి. చాలా బాగున్నాయి. లోపల అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, బయట తీసుకున్నాం మేము ఇవి గేట్ బయట. లోపల అయితే అన్ని 200, ఇది ఈ బాణంది అయితే 300 తీసుకున్నారు. ఇవన్నీ అయితే నేను తీసుకుని ఇవన్నీ 120నే పడింది బయట. మీరైతే వెళ్ళినట్లయితే బయటే తీసుకోండి, లోన బాగా కాస్ట్ ఉన్నాయి. ఇట్లా సింపుల్గా ఒక టిక్లీస్ అవి మాత్రమే సింపుల్గా black beads, black hair bands వచ్చేసి సేఫ్టీ పిన్స్ మాత్రమే తీసుకున్నారు. ఇక అంతే, ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. మెయిన్ అవసరమయ్యే మాత్రమే తీసుకున్నా. కానీ మొత్తం 70 రూపీస్ పడింది అంతే. ఈ హెయిర్ బ్యాండ్ వచ్చేసి కలర్ కూడా బాగుందనేసి తీసుకున్నాను అనమాట. అలాంటి కలర్స్ రేర్ దొరకవు కదా. ఇక్కడ వచ్చేసి 1 పేర్ ఇయర్ రింగ్స్ అని 1 అండ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ ఎందుకు తీసుకున్నాను అంటే వెయిట్ లేవు, మెయిన్ రీజన్ వచ్చేసి. చాలా బాగున్నాయి. నేను అసలు వెయిట్ ఎక్కువ ఉంటే తీసుకోను, అలాంటిది వెయిట్ లెస్ అనమాట. చాలా బాగున్నాయి అసలుకి. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్ వన్ సైడ్ వేసుకోవచ్చు కదా, మనకి హాఫ్ సారీ మీద కానీ డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది. తీసుకున్నాను, కానీ వేసుకొని కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. నాకైతే మస్తు అనిపించింది అనమాట. చూసారు కదా నా చేతికి చూడటానికి కూడా చాలా బాగుంది ఇది. నేను ఆన్లైన్లో కూడా పర్చేస్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలా కాస్ట్ ఉండే ఆన్లైన్లో. మీషోలో 200, 180 అలా ఉంది. ఇక్కడైతే నాకు 100కే ఇచ్చారనమాట. ఇది ఒకటే నాకు రీజనబుల్గా దొరికినాయి అక్కడ, ఇవి మాత్రమే. లాస్ట్ ఫైనల్లీ వచ్చేసి ఇవన్నీ అయితే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నేను పెట్టుకొని చూపించాను ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంది నా ఫేస్కి అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. మీకు కూడా తప్పకుండా నచ్చితే like and share and subscribe to my channel.